సోషల్ మీడియాలో రాజు వెడ్స్ రాంబాయి పాటలు చూసి ఇదొక మామూలు లవ్ స్టోరీ అనుకుంటున్నారా? ఆగండి, మీరు పొరబడుతున్నారు. అవును, మీరు స్క్రీన్ మీద చూస్తుంది ఎవరో రైటర్ రాసిన ఫిక్షన్ స్టోరీ కాదు. 2010 ప్రాంతంలో వరంగల్ ఖమ్మం బార్డర్లో జరిగిన ఒక యథార్థ సంఘటన, రియల్ ఇన్సిడెంట్. రాజు, రాంబాయి అనే ఇద్దరు ప్రేమికుల జీవితంలో జరిగిన ఘోరమైన విషాదాన్ని డైరెక్టర్ సాయిలు కల్తీ లేకుండా అలాగే తీశారు. అందుకే ఆ ఎమోషన్స్ అంత గట్టిగా తగులుతున్నాయి. అంతేకాదు, ఈ సినిమాలో రాంబాయి తండ్రిగా నటించింది ఎవరో తెలుసా? మన డీజే టిల్లు. అదేనండి, సిద్ధు జొన్నలగడ్డ వాళ్ళ సొంత అన్నయ్య Chaitu Jonnalagadda. ఆయన నటన చూస్తే నిజంగానే భయమేస్తుంది. రెగ్యులర్ లవ్ స్టోరీస్ లాగా శుభం కార్డు పడుతుందని ఎక్స్పెక్ట్ చేయకండి. Suresh Bobbili Music, ఆ చివరి 20 నిమిషాల సీన్స్ మిమ్మల్ని వెంటాడుతాయి. సినిమా అయిపోయాక కూడా ఆ పాత్రల పెయిన్ మనతో పాటే ఇంటికొస్తుంది. చివరగా ఒక్క మాట, కంటెంట్ ఉంటే బడ్జెట్తో పనిలేదని ఈ సినిమా మళ్ళీ ప్రూవ్ చేసింది. మరి మీలో ఎంతమంది ఈ సినిమా చూశారు? ఆ క్లైమాక్స్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి జెన్యూన్ సినిమా ముచ్చట్ల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.